Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి కేవలం 22 లక్షలకే కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. So ready to move flat అనమాట. కబోర్డ్స్ వర్క్ కానీ అన్ని వర్క్ కూడా చేయించింది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి కానూరు కామినేని హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే 100 అడుగుల తాడిగడప రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఇది కామినేని హాస్పిటల్ అనమాట. సో ఎదురు సందులోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇటు కాలేజెస్కి, స్కూల్స్కి అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో ఈ అపార్ట్మెంట్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట అండి. ఎలివేషన్ అంతా కూడా, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎస్ఎఫ్టీ అనేది చూద్దామండి ఒకసారి మనం. సో మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 30 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. 1000 SFT వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో, లిఫ్ట్ సౌకర్యం మరియు చుట్టూ కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. లిఫ్ట్ సౌకర్యం ఉంది. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూద్దామండి. సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గేట్ ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారు. గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. చుట్టూ అంతా కూడా వాల్స్ అన్ని కూడా వాల్ కెరీన్ వచ్చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడే మనకి పూజ మందిరం కూడా ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండోస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇది డైనింగ్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ షోకేస్ వర్క్ అనేది ఇచ్చారు. కబోర్డ్ వర్క్ తోటి హ్యాండ్ బేసిన్ వర్క్ కూడా ఇచ్చారనమాట అండి. పైన మనకి మంచి గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. అలానే సిపివిసి స్లైడింగ్ విండోస్ కూడా ఉన్నాయండి. సో కిచెన్ స్పేస్ కూడా చూడొచ్చు, చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. ఎక్కడొక్కడ మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారనమాట. ఇక్కడ మనకి పెద్దగా చేయించుకునే వర్క్ అనేది ఏమీ లేదనమాట అండి. జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇటు మనకి బందర్ రోడ్డుకి అలానే బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. పై వరకు కూడా ఐరన్ గ్రిల్స్ ఇచ్చారు. అలానే టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందనమాట. ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి 1000 SFT అనేది వస్తుందండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూము.
చూడొచ్చండి. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్స్ అయితే డిజైన్ చేశారు. పై వర్క్ కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారండి. రెండిట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట. వెస్ట్రన్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది 22.5 అవ్వచ్చు, 23 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఆక్షన్లో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఇంక్రీజ్ అవుతుంది అనమాట రేటు. సో బై లక్ మీద అది మనకి 22.50కి కూడా రావచ్చండి. ఒకసారి చూడండి, ప్రాపర్టీ మీరు లైవ్లో చూస్తే తప్పకుండా నచ్చుతుందండి. ఇదంతా బాల్కనీ స్పేస్ అనమాట. ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి ఇటు కాలేజెస్కి, స్కూల్స్ కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది, హాస్పిటల్స్ కానీ. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.